Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. మనకి ప్రముఖ సంస్థ అయినటువంటి డిష్ టీవీ నుంచి అయితే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి అయితే జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇందులో అయితే మనకి అర్హత అయితే 10th class అని చెప్పడం జరుగుతుంది. ఇందులో అయితే మనకి 2 వారాలు ట్రైనింగ్ ఇచ్చి అయితే మనకి జీతం స్టార్టింగ్ శాలరీ వచ్చి 30,000 ఇస్తానని చెప్పేసి మనకి క్లియర్గా తెలియజేయడం జరిగిందండి. ఓకేనండి, అప్లై చేస్తాను కంపెనీ వారు అయితే మీకు కాల్ అయితే చేస్తారు. ఇందులో అయితే ఫస్ట్గా ముందుగా అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో నా వీడియోస్ అయితే పొందండి. నేను నోటిఫికేషన్ ముందుగానే అయితే మీకు వీడియో తీసి అయితే పెడతాను, ఎందుకంటే నాకు నోటిఫికేషన్స్ అయితే వెంటనే వస్తాయండి. దీనికి సంబంధించి అయితే పూర్తి వరకు అయితే నేను పూర్తి వరకు తెలియజేస్తాను. మీరైతే ఫస్ట్ ప్లీజ్ అండి, నాకు ఏంటంటే మీరు ఒక లైక్ వేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. నా వీడియో అయితే చాలా దూరం వెళ్తుంది. ఓకేనండి, దీనికి సంబంధించి అయితే పూర్తి వరకు తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసండి. మనం మెయిన్ టాపిక్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, మనం మెయిన్ టాపిక్కి వెళ్తే కనుక ఇక్కడ మనకి మాకు వెంటనే తెలుగు మాట్లాడేవారు కావాలని చెప్పి లేటెస్ట్ డిష్ టీవీ రిక్రూట్మెంట్ నుంచి అయితే మనకి 2024 వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇది హలో ఫ్రెండ్స్, మీకు 10th పూర్తి చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎదురు చూసేవారికి ప్రముఖ కంపెనీలు అయితే మనకి డిష్ టీవీలో అయితే మనకి ఉద్యోగాల భర్తీ కోసం అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అయితే మనకి డిష్ టీవీ నుంచి అయితే రిక్రూట్మెంట్ అయితే విడుదల చేశారండి. ఈ కంపెనీలు అయితే వాయిస్ ప్రాసెస్ సంబంధించి విభాగంలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం 10th class పూర్తి చేసి ఉండాలండి. ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఈ జాబ్స్కి అయితే అప్లై చేయాలనుకున్న వారు ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వారికి డిష్ టీవీ కంపెనీ వారు ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహించి వాళ్ళైతే జాబ్ ఇస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి ముందుకైతే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ అయితే 2 వీక్స్ ఉంటుందండి. ట్రైనింగ్లో కూడా 30,000 శాలరీ అయితే మీకు జీతం అయితే ఇస్తారు. సెలెక్ట్ అయిన వారికి కంపెనీ అయితే ఫ్రీగా ల్యాప్టాప్ వస్తుంది. ఈ జాబ్కి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ మంచి లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి సంబంధించి అయితే మీరు వీడియో అయితే పూర్తి వరకు చూసండి. ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకోండి, కంపెనీ పేరు వచ్చేసి మనకి డిష్ టీవీ అండి. జాబ్ రోల్ వచ్చేసి వాయిస్ ప్రాసెస్ అండి. ఓకేనండి, మనకి కస్టమరు పలానా దగ్గర నుంచి మాకు డిష్ టీవీ ఈ ప్రాబ్లం ఉందని చెప్పి అడిగితే మనకి అక్కడ లొకేషన్ తెలుసుకొని అక్కడ డిష్ టీవీ సిగ్నల్స్ అన్నీ పడుతున్నాయి లేదని చెప్పేసి, సరిగ్గా వస్తుంది సిగ్నల్స్ ఏమైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి మనం తెలుసుకుంటామండి. విద్యార్థి చూసుకొని ఇక్కడ 10th class 10th by inter అంటే 10th class చేసే అవకాశం ఉంది. ఇంటర్ చేసిన వాళ్ళకి కూడా అవకాశం ఉంది. ఇక్కడ అనుభవం అయితే ఎటువంటి అనుభవం అవసరం లేదు. మనకి జీతం 30,000 శాలరీ. జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. ఓకే, ఇక్కడ కంపెనీ పేరు, కంపెనీలో అయితే మనకి డిష్ టీవీ సంబంధించి వాయిస్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎలా అంటే మనకి ఈ కస్టమర్ కేర్ సపోర్ట్ కింద అండి. ఓకేనండి, ఇక్కడ వాయిస్ ప్రాసెస్ కస్టమర్ కింద విద్యార్థి చూసుకోవచ్చు. ఇక్కడ ఇంటర్ పూర్తి చేసిన, కేవలం ఇంటర్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు 10th class అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి 18 సంవత్సరాలు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ అనేది ఏమి ఇవ్వలేదండి. ఓకేనండి. ఇక్కడ ఫీజు చూసుకోవచ్చు. మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఇక్కడ మనకి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్స్కి అయితే మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి మీరు వెంటనే అయితే అప్లై చేసుకొని మీరు అయితే జాబ్కి అయితే వెంటనే ఎలిజిబుల్ ఏదైతే చూసుకోండి. ఓకేనండి. ఈ జీతంలో అయితే జాబ్లో చేరగానే 30,000 శాలరీ అంటే ఓకే, బాగా మంచిగానే ఉంది. ఇక్కడ ఎంపిక విధానం అయితే ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇంటర్వ్యూలో అయితే మీరు స్కిల్స్కి సంబంధించి అయితే మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష అయితే నిర్వహించారు. జాబ్ లొకేషన్ అయితే మనకి ఇంటి దగ్గర నుంచి అయితే చేసుకునే అవకాశం వచ్చిందండి. ఇక్కడ మనకి అనుభవం చూసుకోవచ్చు. ఎటువంటి అనుభవం అయితే అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ పెట్టుకొని అప్లై చేసుకోండి. ఇక్కడ ట్రైనింగ్ చేసుకోండి. మనకి 2 వీక్స్ లేదా అంటే మంచి నాలెడ్జ్ పర్సన్ అయితే 2 వీక్స్ పెడతారు, లేదా ట్రైనింగ్ అయితే 2 నెలలు అయితే ఇస్తారు. ఓకేనండి. అప్లై విధానం చూసుకోవచ్చు. ఇక్కడ మనం కేవలం ఆన్లైన్ విధానంలో అయితే ఆన్లైన్ వెబ్సైట్లో అయితే అప్లై చేసుకోవచ్చు. నేను అప్లై లింక్ చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, డిష్ టీవీ సంబంధించి అయితే ఇచ్చేసారు. వర్క్ ఎక్స్పీరియన్స్ ఎనీ ఎవరైనా సరే, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే, ఓకేనండి. Earn from home opportunity, okay, ఇంత నుంచే చేసుకోవచ్చు. ఇక్కడ స్కిల్స్ చూసుకోండి, communication skills, customer care voice process, customer care support అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. Fill the form, our team will contact you అంటే మీరు అప్లై చేసిన తర్వాత వాళ్ళ టీం అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ అప్లై కొట్టండి. అప్లై మీద క్లిక్ చేయగానే ఇక్కడ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ వర్క్ అని చెప్పేసి మనకి ఉంది. స్టార్టింగ్ అయితే మీరు డైరెక్ట్గా అయితే మీ యొక్క రిజ్యూమ్ అయితే అప్లై చేసండి, మీ మెయిల్ ఇచ్చేసండి. ఇక్కడ ఫుల్ నేము, డాక్యుమెంటేషన్, ఓకే అండి. ప్రజెంట్ సిటీ, మీ సిటీ ఎక్కడ ఉంది, ఈమెయిల్, ఓకే. ఇక్కడ చూసుకోండి, location status tier 1 tier 2 అని ఉందండి. ఓకేనండి. ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై వీళ్ళు ఇక్కడ వీళ్ళైతే హిందీలో అయితే మాట్లాడతారు, ఓన్లీ ఇంగ్లీష్. ఓకేనండి. ప్రజెంట్ స్టేట్ నేమ్ కానీ ఏంటంటే మనకు తెలుగు వాళ్ళకి అవకాశం ఉంటుందండి. ఓకేనండి. అక్కడ ఆఫీస్ నేమ్ అది, contact number, WhatsApp number and gender and date of birth, house wife కాదని చెప్పేసి ఇచ్చేయచ్చు. Experience student, employee, freshers any ఒకరు ఎవరైనా సరే. ఒకవేళ ఇయర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇయర్ క్వాలిఫికేషన్, ల్యాప్టాప్ మీకు ఏం కావాలి, డెస్క్టాప్ మీకు ఓన్గా ల్యాప్టాప్ ఉంటే అప్లై చేసేసుకోండి. ఇక్కడ opportunity system, laptop, desktop, okay అండి. విండోస్ అంటే మీకు దగ్గర ఎంత సిస్టమ్ ఉందని చెప్పేసి CPU, ఓకేనండి. ఒకవేళ మీకు ల్యాప్టాప్ లేకపోతే ల్యాప్టాప్ ఇస్తారు. ఇక్కడ సిస్టమ్ ర్యాము, అవైలబుల్ రోము, ఓకేనండి. ఇంటర్నెట్ టైపు మొత్తం అన్ని ఇచ్చేసి మీరు కొట్టేసండి. ఇక్కడ మొబైల్ ఉంటే mobile 3 GB RAM, less than 3 GB ఈ రూపంలో ఉన్నా సరిపోద్ది. మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ హిందీ, ఇంగ్లీష్ చూసుకోండి, తమిళ, అదర్స్, తెలుగు, ఓకేనండి. తెలుగు ఇచ్చేసండి. ఇక్కడ మీరు వాట్సాప్ అంటే మీరు ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకున్నారు, యూట్యూబ్ ఇచ్చేసిన ఫుల్గా ఇచ్చేసిన తర్వాత మీరు ఇక్కడైతే సబ్మిట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, గుడ్ లక్. నేను ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా ఇస్తాను. మీరైతే అప్లై అయితే చేసుకొని మీరైతే జాబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చేసండి.